హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కావ్య గార్డెన్లో మొక్కలకి నీళ్లు పోస్తూ ఉంటుంది. రాజ్ కూడా తనతో పాటు దూరంగా కూర్చొని కావ్యని గమనిస్తూ ఉంటారు. కావ్య రాజును చూస్తూ ఉంటుంది. రాజ్ తన నడుముని చూస్తున్నాడని తెలుసుకొని, ఏంటి ఏం చేస్తున్నారు అని అంటుంది కావ్య. ఏం చేస్తున్నాను? చూస్తున్నాను, మొక్కలకి ఎంత అందంగా నీళ్లు పోస్తున్నావా అని చూస్తున్నాను అని అంటారు రాజ్. అవునా, అలాగైతే సరే నేర్పిస్తాను రండి అని అంటుంది కావ్య. ఆ వస్తాను అని చెప్పి కావ్య దగ్గరగా వెళ్తారు రాజ్. ఇక తనతో పాటు నీళ్ళని పోస్తున్నట్టు తనని ముట్టుకుంటూ ఉంటారు రాజ్. కావ్యకి అర్థమవుతుంది. అమ్మో నాకు ఏదోలా ఉంది, నేను వెళ్ళిపోతాను అని చెప్పి ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది కావ్య. రాజ్ తనలో తాను నవ్వుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ కనకం ఇంటి నుండి హోటల్కి బయలుదేరుతారు. లేదు, అప్పుని అలా శిక్షించడం సరైన పద్ధతి కాదు. ఒక పెళ్లి కాని అమ్మాయి పదే పదే ఇలా మాటలు అనిపించుకుంటే ఖచ్చితంగా ఆంటీ అంకులకే బాధ ఉంటుంది. అందరం సంతోషంగానే ఉన్నాము, వాళ్ళ కూతురు అప్పు బ్రతుకు ఏమవుతుందోనని బాధపడరా ఏంటి? అందుకే దీని వెనకాల ఏం జరిగింది అన్నది నేను తెలుసుకోవాలి అని చెప్పి అప్పు తను వెళ్ళిన హోటల్కి వస్తారు కళ్యాణ్. కళ్యాణ్ చూసి అక్కడ రిసెప్షన్ భయపడుతూ ఉంటారు. ఆగు, ఆ రోజు హోటల్ రూమ్లో వాళ్ళు ఉన్నారని చెప్పింది నువ్వే. తరువాత మేము వెళ్ళేసరికి మా తలుపుకి గడియ పెట్టింది మీరే. అదంతా నాకు తెలుసు, నిజం చెప్పు, దీని వెనకాల ఎవరు ఉన్నారు అని అడుగుతారు కళ్యాణ్. ఇంతలో ఆ హోటల్ మేనేజర్ వస్తారు. సార్, దుగ్గిరాల ఇంటి వారసుడైన కళ్యాణ్ గారా, మీరు మా హోటల్కి రావడమేంటి అని అంటారు. కూర్చోండి సార్ అనగానే, చూడండి మీరు ఈ హోటల్ మేనేజర్, కానీ ఇక్కడున్న స్టాఫ్ ఏ పనులు చేస్తున్నారన్నది కొంచెం తెలుసుకోండి. మాలాంటి వారి జీవితాలతోనే కాదు పరువుతో కూడా ఆడుకుంటున్నారు అని కళ్యాణ్ ఆ రోజు హోటల్లో ఉన్న విషయమంతా చెప్తూ ఉంటారు. ఒక్కసారిగా షాక్ అవుతారు. సార్ మీరు బాధపడద్దు, మీపై నింద పడింది. ఆ నిందని చెరిపేయాలంటే సీసీ ఫుటేజ్ ఉంది. దాని ఆధారంగా ఎవరు ఆ రూమ్కి డోర్ వేశారు అన్నది తెలుసుకుంటాను. ఆ బాయ్ని పిలిపించి అసలు నిజం తెలుసుకుంటాను. ఒక్క అరగంట నాకు టైం ఇవ్వండి అని అంటారు ఆ మేనేజర్. ఇక కళ్యాణ్ అక్కడ కూర్చుంటారు. ఇక రిసెప్షన్లో ఉన్న అతను భయపడుతూ ఉంటారు. ఇక సీసీ ఫుటేజ్ అంతా ఓపెన్ చేసేసరికి కావాలనే ఆ పని చేసినట్టు తెలుస్తుంది. ఇక ఆ బాయ్ని రమ్మంటారు మేనేజర్. రెండు చెంపలు వాయిస్తూ, ఎవరు దీని వెనకాల ఉన్నది ఎవరో చెప్పు అనగానే రాహుల్ పేరుని చెప్తారు. ఇక ఆ రూమ్ బాయ్ ఒక్కసారిగా కళ్యాణ్ షాక్ అవుతారు.
అవును సార్, మీ ఇద్దరిని రూమ్లోకి తీసుకువెళ్ళి ఖచ్చితంగా డోర్ క్లోజ్ చేసి అలాగే మీడియా వాళ్ళు వచ్చేసరికి డోర్ ఓపెన్ చేయమనింది రాహుల్ గారే. మీ ఇంటి వారే ఇలా చేయమన్నారు, నన్ను ఇరికిస్తే ఎలా అని అడుగుతారు. ఇక కళ్యాణ్కి ఏమీ అర్థం కాదు. ఇక మేనేజర్ కళ్యాణ్తో అంటారు, మీ ఇంట్లో వారే మిమ్మల్ని ఇరికించాలనుకున్నారు, మా హోటల్ని వాళ్ళు యూజ్ చేసుకున్నారు సార్. ఇప్పుడు మా హోటల్ పైన ఎటువంటి బ్యాడ్ కామెంట్ అనేది మీరు చేయకూడదు అని అంటారు. సరే అని చెప్పి కళ్యాణ్ కోపంగా ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా అపర్ణాదేవి చక్కగా రెడీ అవుతుంది. ఇక ఇందిరాదేవి, ధాన్యలక్ష్మి అపర్ణాదేవిని చూసి సంతోషపడతారు. అక్క, మళ్ళీ నువ్వు మామూలు స్థితికి వచ్చావు, ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది అని అంటుంది ధాన్యలక్ష్మి. అవును అపర్ణ, ఇంటిని కాపాడుకునేవారు మూలన పెడితే ఈ ఇల్లు ఎలా అవుతుందో అన్నది మేము చూశాము. నువ్వు ఎప్పటి అపర్ణలా ఉన్నావు, నా మనసు సంతోషంగా ఉంది అని అంటుంది ఇక ఇందిరాదేవి. అత్తయ్య, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, మీరు దానికి ఓకే అంటే ఈ రోజు నుండే అది అమలవుతుంది అని అంటుంది అపర్ణాదేవి. చెప్పు అపర్ణ అనగానే ఈ రోజు నుండి రాజ్ ఆఫీస్కి వెళ్తారు. నా కొడుకు తప్పు లేకపోయినా నేను వేసిన శిక్షకి తను అలాగే తల వంచాడు. మళ్ళీ మన కంపెనీ బాధ్యతలు రాజ్ చేపట్టాలి అని అంటుంది. అక్క, అది మంచి నిర్ణయమే, ఎందుకంటే కళ్యాణ్కి దాని మీద ఆశ లేదు. రాజ్ కంపెనీ ఎండీగా ఉంటే మన ఆస్తి పాస్తులే కాదు, కంపెనీ కూడా చాలా పైకి వెళ్తూ ఉంటుంది అని అంటుంది ధాన్యలక్ష్మి. మరే ధాన్యలక్ష్మి కూడా ఒప్పుకుంది. అంటే ఇప్పుడు మన రాజే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండి అని అంటారు ఇందిరాదేవి. ఇంతలో రుద్రాని, రాహుల్, స్వప్న కుటుంబ సభ్యులందరూ హాల్లోకి వస్తారు. ఏంటమ్మా, ఏం చేస్తున్నారు? మీకు నచ్చినట్టే చేస్తారా? ఇంకొకరి నిర్ణయం తీసుకోరా? వదినా, ఇదెక్కడి అన్యాయం? రాజుని మళ్ళీ ఎండీగా చేస్తున్నారంటారు. మరి నా కొడుకు ఇంట్లో ఏం చెయ్యాలి? ఇప్పటిదాకా కళ్యాణ్ కంపెనీ బాధ్యతల్ని వదిలేసి కవితలు రాసుకున్నాడు. రాజ్ ఆఫీస్కి వెళ్ళకపోయినా, కావ్య వెళ్ళకపోయినా రాహులే ఇప్పటిదాకా ఆఫీస్ వర్క్ అంతా పూర్తి చేశాడు. అలాంటి రాహుల్ని పక్కన పెట్టి మళ్ళీ రాజ్నే ఎండీగా చేస్తున్నారు. అసలు మీకు ఏమైంది అని అంటుంది రుద్రాని. జ్ఞానోదయం అయింది. రామాయణం అంతా విని రాముడికి సీతమైందే అన్నట్టుంది రుద్రాని. రాజ్కి వాళ్ళమ్మ శిక్ష వేసింది, దానివల్లే కంపెనీకి వెళ్లకుండా ఆగిపోయాడు. అంతేగాని నీ కొడుకు రాహుల్కి అక్కడ ఎండీ పదవి ఇచ్చి ఆఫీసుని చూసుకోమని ఎవ్వరూ చెప్పలేదు. అలాగే సుభాష్, ప్రకాష్ ఆ ఫైళ్ళన్నీ చూస్తూ ఇప్పటిదాకా కంపెనీని కాపాడారు.
అసలు రాహుల్ ఒక్కరోజు కూడా ఆఫీస్కి వెళ్ళినా పాపాన లేదు. అలాంటి రాహుల్ని ఎండీగా చెయ్యమని అడగకనే అడుగుతున్నావా? అసలు నీకేమైనా బుద్ధుందా అని అంటారు ఇందిరాదేవి. ఇంతలో రాజ్ కావ్య వస్తూ ఉంటారు. రాజ్, నాన్న ఈరోజు నుండి ఆఫీస్ బాధ్యతలు నువ్వు స్వీకరించాలి అని అంటారు. సరే మమ్మీ అని అంటారు రాజ్. ఒరే రాహుల్, ఈ ఇంట్లో ఉన్నా లేకపోయినా ఈ ఇంట్లో వాళ్ళకి మనమంటే ఏంటి అన్నది చిన్న చూపు. ఎవరు తప్పు చేసినా మళ్ళీ ఆ తప్పుని సరిదిద్దుకుంటూ వాళ్ళే ఇక్కడ హోదాలు అన్నీ అనుభవిస్తారు. మనం ఇక్కడ కూరలో కరివేపాకు కంటే హీనంగా చూస్తున్నారు. అమ్మ, నేను నిర్ణయానికి వచ్చాను. నేను నా కోడలు రాహుల్ వెళ్ళిపోతాము, ఎక్కడో మా బ్రతుకు తెరువు బ్రతుకుతాము అని అంటుంది ఇక రుద్రాని. ఆ పని చెయ్యండి అత్త అని అంటారు ఇక కళ్యాణ్. ఏం మాట్లాడుతున్నారు? మీ అత్తతో అలాగేనా మాట్లాడేది? పెద్దలతో గౌరవంగా మాట్లాడాలని నాకు చెప్తారు, నువ్వేం చేస్తున్నావు కళ్యాణ్ అని అంటుంది అనామిక. షటప్, అసలు నువ్వు నోరు ఎత్తకుండా కాసేపు సైలెంట్గా ఉండు. నీ వల్ల వీళ్ళిద్దరి వల్ల ఒక ఆడపిల్ల చెయ్యని పాపానికి అందరితో నానా మాటలు నీచంగా అనిపించుకుంటుంది. అప్పు భవిష్యత్తే ప్రశ్నార్థకారంగా మారిపోయింది. ఆ తల్లిదండ్రుల గుండె బాధతో కుమిలిపోతుంది. అవును, ఎవరు చేసిన కర్మకి వారే బాధ్యత అనుభవించాలి. నీతో పాటు అప్పు హోటల్కి వెళ్ళింది. మరి నలుగురు నాలుగు రకాలుగా కాదు, నవ్విపోవడమే కాదు, వాళ్ళ ప్రజలు అలాగే అక్కడున్న బస్తీ వాళ్ళు తన్ని ఏమైనా చేస్తారు. అలాంటి పాడు పని చేసింది అనగాని అనామిక, దెబ్బ కొడితే దెయ్యంలా కేసులు పెడతావు. కానీ ఇప్పుడు నేను చెప్పే నిజాన్ని బట్టి నువ్వు ఎవరికి కొట్టాలో వాళ్ళకి కొట్టు. చూడనామిక, నన్ను నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, అలాగే నాపై అభిమానము ప్రేమ ఉంటే ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి ఎవరికి కోటింగ్ ఇవ్వాలో వాళ్ళకి నీ చేతులతోనే ఇవ్వు అని అంటారు కళ్యాణ్. కళ్యాణ్, ఇంతకీ ఏమైంది నాన్న? నీ మీద అపవాదు వేసినంత మాత్రాన మేమెవ్వరం నమ్మలేదు అని అంటారు అపర్ణాదేవి. పెద్దమ్మ, అన్యాయం జరుగుతుంది, ఈ ఇంట్లో మాకు న్యాయం జరగటం లేదు అని అంటారు. ఎందుకలా మాట్లాడుతున్నావు అనగానే, అవును పెద్దమ్మ, కావ్యదిన ఇంటి కోసం ఎంతగానో కష్టపడి అన్నీ చేస్తూ ఉంటుంది. కానీ ఇప్పటికి కానీ కావ్యోదిన మంచితనం మనం అర్థం చేసుకోలేదు. అలాగే ఈ ఇంట్లో చెడ్డవారని తెలిసి కూడా ఎవ్వరూ వాళ్ళ గురించి బయటికి చెప్పటం లేదు. కానీ ఈరోజు నేను చెప్తాను, అప్పు జీవితం కోసం చెప్పి తీరుతాను.
అప్పుని నన్ను కావాలనే హోటల్ రూమ్లో ఇరికించి మన ఇంటి పరువుని అలాగే అప్పు మానసిక క్షోభని కావ్య వదిన్ని ఇరికించాలని పథకం పన్నారు అనగానే ఎవరు నాన్నా అని అంటుంది అపర్ణాదేవి. ఎవరో కాదు, ఈ రాహులే కావాలని హోటల్లో మమ్మల్ని ఇరికించి మీడియాకి పిలిపించి మా పరువు తీయాలనుకున్నాడు అనగానే అబద్ధం అని అంటుంది. ఆపు, ఇంకా అబద్ధమని బుకాయిస్తే ఎవ్వరూ నమ్మరు. కవిగారు సాక్ష్యాలతో సహా బయటికి తీసుకుని వచ్చారు, అందుకే అంత ధైర్యంగా చెప్తున్నారు అని అంటుంది ఇక కావ్య. అవును అమ్మమ్మ, అవును నానమ్మ, తాతయ్య, అసలు నాకిప్పుడు చాలా బాధగా ఉంది. ఈ రాహుల్ని మనం పాలు పోసి పాములా పెంచుకున్నాము, వాడు విషం కక్కుతూనే ఉన్నాడు, ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలనుకున్నాడు అని చెప్పి ఆధారాలని చూపిస్తారు ఇక కళ్యాణ్ అందరికీ. ఇక రుద్రానికి ఏం చెయ్యాలో అర్థం కాక ఒకవేళ తను వేసిన ప్లాను బయట పడుతుందేమోనని రాహుల్ చెంపలు పగలగొడుతూ ఉంటుంది. ఆగు రుద్రాని, ఇప్పుడు కాదు రాహుల్ని కొట్టడం, చిన్నప్పుడే తనని సక్రమంగా పెంచితే ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఆడపిల్లల జీవితాలు నీ కొడుక్కి ఆటగా మారిపోయింది. అటు స్వప్నని కూడా మోసం చేశాడు, ఇప్పుడు అప్పు జీవితం కూడా కావాలనే కంకణం కట్టుకుని నాశనం చేస్తున్నాడు. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్గా మీకు చెప్తున్నాను. ఇలాంటి కుట్రలు ఇంకెప్పుడు చేసినా, ఒకవేళ చేశారని తెలిసినా మిమ్మల్ని ఇంటి నుండి మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాను అని అంటారు ఇందిరాదేవి. ఇక రుద్రాని అక్కడి నుండి బాధగా రాహుల్ని తీసుకుని వెళ్ళిపోతుంది. పాపం ఆంటీ నా కోసం ఇదంతా చేశారు, ఇప్పుడు తనే దొరికిపోయాడు, ఇప్పుడు ఎలా మళ్ళీ అప్పుతో ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేస్తాడేమో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది అనామిక. అత్తయ్య, ఈ సమస్యకి ఇక పరిష్కారం కావాలి అంటే అప్పుకి మంచి సంబంధం తెచ్చి పెళ్లి చేయాలి. ప్రతిసారి ఈ ఇంటి కోసం అక్క చెల్లెళ్ళు బలైపోతున్నారు. ఇప్పుడు కనకం, కృష్ణమూర్తి ఎలా బాధపడుతున్నారో నాకు అర్థమవుతుంది అని అంటుంది అపర్ణాదేవి. అత్తయ్య, మీరు బాధపడకండి, అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళి నేను ధైర్యం చెప్తాను అని అంటుంది కావ్య. నేను కూడా వస్తాను కళావతి అని అంటారు రాజ్. నేను కూడా వస్తాను అన్నయ్య అని అంటారు కళ్యాణ్. వద్దు కవి గారు, ఇప్పుడు అసలు నిజాలు అందరికీ తెలిసాయి. ఇంకెప్పుడు అప్పుని పల్లెత్తు మాట అననివ్వకుండా అనామికకి మీరే దగ్గరుండి చెప్పండి అని అంటుంది కావ్య.
రాజ్, కావ్య మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాక మీకు ఒక మంచి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ దేనికోసం అని అంటారు. ఒరే నీకు ఇప్పుడు చెప్పను, సర్ప్రైజ్ అంటే ఇప్పుడే చెప్పాలా అని అంటారు అపర్ణాదేవి. అలా కావ్య పుట్టింటికి వెళ్తుంది కాబట్టి తనకి మంచి చీరలు మంచి షాపింగ్ మాల్లో కొనిపెట్టు. ఇక వాళ్ళ అమ్మ వాళ్ళింట్లో పని అయిపోయిందని సరసర ఇంటికి రావద్దు అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ ఆడవాళ్ళు షాపింగ్ అంటే అని అంటారు రాజ్. ఆడవాళ్ళు షాపింగ్ ఎలా ఉంటుంది అన్నది ఈరోజు తెలుసుకో అని చెప్పి అంటారు అపర్ణాదేవి. ఇక ఇందిరాదేవి, సీతారామయ్య గారు, సుభాష్, ప్రకాష్ లోపలే సంతోషపడుతూ ఉంటారు. రాజ్ అలాగే కావ్య తన పుట్టింటి కనకం ఇంటికి చేరుకుంటారు. కనకం, కృష్ణమూర్తి, అప్పు బాధపడుతూ ఉంటారు. ఇక కావ్య, రాజ్ వాళ్ళని ఓదార్చి అసలు నిజాలు అందరికీ తెలిసాయి. అలాగే రేపు ఆ మీడియా వాళ్ళపై కూడా కేసు వెయ్యాలనుకుంటున్నాము అని అంటారు రాజ్. ఏమండి, కేసు వేయడం కాదు, వాళ్ళే వీళ్ళిద్దరి గురించి అపార్థం చేసుకుని న్యూస్ రాశామని చెప్పాలి, ఖచ్చితంగా చెప్పి తీరాలి అని అంటుంది. తప్పకుండా కళావతి, దాని గురించి నేను అందరితో మాట్లాడాను, సాక్ష్యాధారాలు కళ్యాణ్ తీసుకొచ్చాడు కాబట్టి ఖచ్చితంగా రేపు న్యూస్లో అప్పు కళ్యాణ్ గురించి ఇక నిజమైన స్నేహం గురించి వస్తుంది. కంగారు పడద్దు, ఒక్కొక్కసారి తప్పు జరుగుతుంది. ఆ తప్పుకి మనం ఎవరికీ ముఖాలు చూపించకుండా అలాగే మన పరువు పోతుందని ఇలాగే కూర్చోకూడదు. తప్పు ఎక్కడ జరిగింది అన్నది సరిదిద్దుకోవాలి, అది మనం చేయవలసిన లక్ష్యం అని అంటారు రాజ్. అప్పు, నీ ముందు రెండు ఆప్షన్లు పెడుతున్నాను. నువ్వు మగరాయిల్లాగా మమ్మల్ని కాపాడావు, అలాగే మాకు ఏ సమస్య వచ్చినా నువ్వే గుర్తుకొస్తావు. అలాంటి నువ్వు బాధపడుతూ ఉంటే నేను అక్కడ సంతోషంగా ఉంటానా చెప్పు. నువ్వు తప్పు చేయలేదు, అలా అని నువ్వు బాధపడాలని ఎప్పుడూ లేదు. అమ్మా, నాన్న, మీ కూతురు గురించి మీకు తెలుసు కాబట్టి మీ అందరి ముందు నేనొకటి పెడుతున్నాను. అప్పుకి మంచి సంబంధం తెచ్చి పెళ్లి చేయాలా, లేకపోతే అప్పు అనుకున్న పోలీస్ జాబు అప్పుకి ఇప్పించాలా అని అంటుంది కావ్య. అక్క అని అంటుంది. అవునప్పు, జీవితం ఇక్కడితో ఆగిపోతుందని అనుకోకూడదు, కష్టాలు ఎన్నున్నా ముందుకు వెళ్ళాలి. అందుకే నీ పైన నాకు నమ్మకముంది, నీకేం కావాలి అని అంటుంది. అక్క, నాకు పోలీస్ అవ్వాలి, నాలాంటి ఎంతోమంది బాధ్యతలు బయటికి రావాలి, అదే నా కోరిక అనగానే ఇంకే పోలీస్ జాబు నీకొచ్చేసినట్టే. చూడప్పు, మా కష్టాన్ని పొట్టిగా ఉన్నా నువ్వు తీర్చేశావు, మీ అక్కకి నువ్వు ఎంతో సహాయం చేశావు. నేను ఐసీ గారితో మాట్లాడాను, నిన్ను ఎందుకో మెయిల్ ఇచ్చి నువ్వు అన్నిట్లో పాస్ అయినా నువ్వు సెలెక్ట్ కావని పైనుండి చెప్పారు. అది ఎందుకు అన్నది కనుక్కున్నారు.
నువ్వు ఎవరో ఆఫీస్పై తిరగపడి వాడి గురించి బయటికి చెప్పావని కుళ్ళుతో నీ ఫైల్స్ అన్నీ దాచి వేరే వాళ్ళవి పెట్టాడంట. అవన్నీ బయటికి వచ్చాయి. ఇక రేపు నువ్వు పోలీస్ ఉద్యోగంలో జాయిన్ అయిపోవచ్చు, ఇదిగో ఆర్డర్స్ అని చెప్పి చేతిలో ఆర్డర్స్ పేపర్ పెడతారు రాజ్. ఇక కనకం కృష్ణమూర్తి అప్పు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రుద్రాని రాహుల్ దగ్గరికి ఇక అనామిక ధాన్యలక్ష్మి వస్తారు. ఇక వెంటనే స్వప్న కూడా అక్కడికి వస్తుంది. ఏంటి ధాన్యలక్ష్మి ఆంటీ, ఇంకా వీళ్ళతో మీరు కూడి మీ జీవితాలను నాశనం చేసుకోవాలనుకుంటున్నారా? చూడనామిక, కళ్యాణ్ చాలా మంచివాడు. అలాంటి మంచివాడి మనసులో నీపైన మనసు విరిగిపోయిందంటే నీ గురించి ఎలా ఆలోచిస్తున్నాడో అర్థమవుతుంది కదా. ఇంకా మా అత్తలాంటి పిశాచి మాటలు విన్నావంటే ఈ ఇంట్లో కూడా నీకు చోటుండదు. ధాన్యలక్ష్మి ఆంటీ, మీ కోడలికి ఇప్పటికైనా బుద్ధి చెప్పండి. వీళ్ళ మాటలు విని తన జీవితాన్నే తను నాశనం చేసుకోవద్దని చెప్పండి అని అంటుంది స్వప్న. హే స్వప్న, నువ్వు నాకు చెప్పేదేంటి అని అంటుంది. హే, నేను నీకు చెప్పటం లేదు, హెచ్చరిస్తున్నాను. ఈ రోజుల్లో మగవాళ్ళు ఎలా ఉంటున్నారంటే, మంచితనానికి మారుపేరుగా ఉన్న మగవాళ్ళు ఒక్కసారి భార్య తప్పుగా కనిపించింది అంటే ఖచ్చితంగా వాళ్ళ ముఖం కూడా చూడరు. ఆ పరిస్థితి కళ్యాణ్ నీకు చేశాడు అంటే ఇక నేను ఆలోచించడానికి కూడా అవకాశం కుదరటం లేదు అని చెప్పి స్వప్న అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా కావ్య రాజ్ షాపింగ్ మాల్కి వస్తారు. ఇక కావ్య అన్ని చీరలు కట్టుకొని చూపిస్తూ ఉంటుంది. ఇక రాజ్ ఒక పాటే లోపల పాడుకుంటూ ఉంటారు. కళావతి, మమ్మీ నాకు ఏదో సర్ప్రైజ్ ఇస్తాను అనింది. కొంపతీసి మనిద్దరికీ ఫస్ట్ నైట్ ఏర్పాట్లన్నీ చేస్తుందా ఏంటి అని చెప్పి మనసులో అనుకుంటారు. పోనీలే, మమ్మీకి నా మనసు అర్థమైంది. ఇక కళావతికి ఏ కష్టం రానివ్వను. కళావతిని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. తన అమ్మ ఇంటికి కష్టం రానివ్వను. తను సంతోషంగా ఉండేటట్టు చూసుకుంటాను. మమ్మీ డాడీ తప్పు చేశాడని ఎంతో బాధపడింది. అలాగే నేను ప్రతిసారి కళావతిని కనీసం ఒక పనికి రాని దానిలా చూశాను. కానీ ఇప్పటి నుండి అలా చూడకూడదు అని చెప్పి అనుకొని అన్ని చీరల్ని కొని ఇవన్నీ నీకు బాగుంటాయి అని అంటారు. Thanks అని చెప్పి అన్నీ తీసుకొని ఇంటికి బయలుదేరుతారు కావ్యరాజ్. ఇక అందరూ హాల్లో కూర్చుని ఉంటారు. మీ ఇద్దరికీ సర్ప్రైజ్ ఇస్తానన్నాను, ఏంటో తెలుసా? హనీమూన్ టికెట్స్. ఇక్కడ ఉంటే ఈ ప్రాబ్లమ్స్ ఆ ప్రాబ్లమ్స్ అని ఇక్కడే ఉంటారు. అందుకే మీరు వారం రోజులు హనీమూన్ ట్రిప్కి వెళ్ళబోతున్నారు. ఇక కళ్యాణ్తో మాట్లాడాను. ఆఫీస్ వర్కు మీరు వచ్చేదాకా కళ్యాణ్ చూసుకుంటాడు. అలాగే ప్రకాష్, మీ డాడీ ఇద్దరు కూడా తనకి సపోర్ట్ చేస్తారు అని అంటారు అపర్ణాదేవి. ఇక రాజ్ కావ్య ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు ఆనందంగా.
ఇక రాహుల్కి రుద్రాని చెప్తుంది, మా వదిన ఇప్పుడు పూర్తిగా మారిపోయింది, కొడుకు కోడలు ఆనందం కోసం ఏదైనా చేస్తుంది. ఆ రాజ్ కావ్య ఇద్దరు హనీమూన్కి వెళ్తున్నారు. హనీమూన్ నుండి అట్నుండి అటే పైకి పోవాలి, ఇంటికి రాకుండా చెయ్యాలి రాహుల్. ఈసారి ఈ ప్లాన్ అనక ఫెయిల్ అయితే మన ఇద్దరం బయటికి వెళ్ళి బావిలోకి వెళ్ళి దూకేద్దాము అని అంటుంది రుద్రాని. మమ్మీ, ఈసారి ఖచ్చితంగా వాళ్ళిద్దరినీ పైకి పంపించేస్తాను, ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో తెలుసుకుంటాను అని అంటారు రాహుల్. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.